omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ ఈరోజు నీకోసం ఒక మంచి శుభవార్త తెచ్చాను. ఇది విన్నావంటే నీ మనసు ఆనందంతో ఎగిరి గంతేస్తుంది. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఇది వినుబిడ్డా, తప్పక ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈరోజు నీకోసం ఒక మంచి శుభవార్త, నువ్వు ఆనందించే వార్త తీసుకుని వచ్చాను. ఈ ఉదయాన్నే నీ సాయి మాటలు శ్రద్ధగా వినుబిడ్డా, తప్పక ఆనందించే తీరుతావు. నువ్వు ఎన్నో రోజుల నుంచి నా దగ్గర ప్రార్థన పెడుతున్నది నీకు ఇవ్వబోతున్నాను. ఆ సమయం దగ్గరికి వచ్చేసింది తల్లి, కాదనకుండా ఆనందంగా స్వీకరించు. ఇదిగో ఈ క్షణం నా చెయ్యి పట్టుకో. తరువాత జరిగే అద్భుతం నీ కళ్ళతో నువ్వే చూస్తావు. అతి త్వరలో నిన్ను వెతుక్కుంటూ ఒక శుభవార్త రాబోతుంది. నీకు ఎన్ని సమస్యలున్నా, ఎన్ని కష్టాలున్నా నీ సాయి తండ్రిపై నమ్మకముంచు. నీకు మంచి జీవితాన్ని నేను ప్రసాదిస్తాను. ఇన్ని రోజులు ఇప్పటి వరకు ఓపికగా ఉన్న నీకు ఒక మంచి బహుమతిని అందిస్తానమ్మా. అసలు ముందు నీ మనసులో ఉన్న గందరగోళం ఏంటో తెలుసుకో. నువ్వు పని చేయందే ఏది నీ దగ్గరకు రాదు కదా. నువ్వు కష్టపడకుండానే బాబా నాకు అది రాలేదే, ఇది జరగలేదే, నా కోరిక ఎందుకు తీరలేదు అని అడుగుతున్నావు. ఒకటి గుర్తుంచుకో బిడ్డా, నువ్వు నా దగ్గర ఒకటి ప్రార్థన అడగంగానే నేను తీరుస్తాను. కానీ అందుకు తగ్గ కష్టం, కృషి నువ్వు చేయాల్సిందే తల్లి. అప్పుడే నీ వంతుగా నీ సాయం నువ్వు చేసినట్లయితే నా అనుగ్రహంతో నీ కోరిక నేను తీరుస్తానమ్మా. కాబట్టి నువ్వు నా దగ్గర ప్రార్థన పెట్టినప్పుడు నీ లక్ష్యం వైపు అడుగులు వేస్తూ ఉండు. తప్పక నీ లక్ష్యాన్ని నేను చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్ళి నీ లక్ష్యాన్ని చేరవేస్తాను. కాబట్టి నీ ప్రయత్నాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు బిడ్డా. నీ అవసరాలన్నిటినీ గుర్తుపెట్టుకుని బాధపడకుండా, నా తండ్రికి నేను చెప్పేశాను కదా, నా సాయి తండ్రి నాకు తోడుగా ఉన్నారు, ఇక నాకెందుకు భయం అని చెప్పి ముందుకు అడుగువేయి బిడ్డా. ఇలా నువ్వు అనుకుంటేనే నీ అవసరాలన్నీ ఒక్కొక్కటిగా నేను తీర్చగలను. నీ మనసులో ఉన్న కోరికను నేను తీరుస్తానమ్మా.
ఇప్పుడు నీ జీవితాన్ని ఎప్పటిలా కాకుండా కొద్దిగా మార్చి జీవించు. ఈ జీవితాన్ని సమస్యలతో ఏడుస్తూ ఉండకుండా ఒక సవాలుగా తీసుకో. అన్నిటినీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండు తల్లి. నీకు ఒకటి చెప్పనా, జీవితం అనేది ఒక గొప్ప బహుమతి, అందమైనది. దాన్ని నువ్వు ఆనందంగా అనుభవించే తీరాలి. అప్పుడే కదా ఆ బహుమతికి ఉన్న విలువ ఏంటో నీకు తెలుస్తుంది. జీవితం ఒక సముద్రం లాంటిది తల్లి, దాన్ని నువ్వు తప్పక ఈదాల్సిందే. జీవితం అనేది ఒక ఆట లాంటిది, దాన్ని నువ్వు తప్పకుండా ఆడుకోవాలి బిడ్డ. జీవితం ఒక బాధ్యత, దాన్ని నువ్వు నేర్చుకునే తీరాలి. జీవితం ఒక వినోదం, దాన్ని నువ్వు ఆస్వాదించాల్సిందే తల్లి. జీవితం అనేది ఒక పోరాటం, దాన్ని నువ్వు పోరాడు. ఇలా జీవితం అనేది ఇన్ని రకాలుగా అద్భుతంగా ఉంటుంది. అలాంటి గొప్ప జీవితాన్ని నువ్వు జీవిస్తే జీవితం అనేది నీ వశమవుతుంది తల్లి. నీ sai నీకు ఏం చెప్పాలనుకుంటున్నారో నీకు అర్థమైంది కదా. ఇప్పుడు నీకు ఒక మంచి విషయం చెబుతాను, శ్రద్ధగా విను. అతి త్వరలోనే నీ జీవితం నువ్వు అనుకున్నట్లుగా ఉండేలా చేస్తాను. నీ సమస్యలు, దుఃఖాలు వీటన్నిటినీ విసిరిపడేసి నీ జీవితాన్ని ఎలా అయితే నువ్వు కోరుకుంటున్నావో అలా ఆనందంగా జీవించడానికి ఒక గొప్ప అందమైన బహుమతిని నీకు ఇవ్వబోతున్నాను. మిగతా విషయాలన్నీ నేను చూసుకుంటానమ్మా, ఇక దేని గురించి ఆలోచించుకు. ఎందుకంటే నీ baba నీకు తోడుగా ఉన్నారు. నీ baba నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు. నీ sai మీద నమ్మకంతో ఉండమ్మా, అంతా మంచిగా జరుగుతుంది. నీ sai తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మనందరికీ అందించారు. ఈరోజు బాబాగారు పంపిణీ మంచి సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.